కాసే చెట్టుకే రాళ్ల దెబ్బలు అనే లోకోక్తి మనందరికీ తెలిసినదే. మంచి చేసేవారికి ఎప్పుడు కష్టాలు, అవమానాలు ఎదురవుతుంటాయి. మంచి పనులు చేసేవారికి ఎప్పుడు చెడు అడ్డు తగులుతూనే ఉంటుంది. మంచి పనులు చేసేవారికి ప్రతిఘటన ఎదురవుతుంది. అయినా సరే మంచి చేయడానికి కంకణం కట్టుకొని ముందుకు సాగిపోవాలా. యోహాను సువార్త పదే అధ్యాయం ముప్పై ఒకటి నుంచి నలభై రెండు వచనాలు మనం చదివినట్లయితే, మంచి పనులు చేస్తూ ముందుకు సాగుతున్నటువంటి యేసయ్యను ఆనాడు యూదులు అడ్డగించారు. రాళ్లతో కొట్టాలా అని ప్రయత్నం చేశారు. నీవు మనుషుడవై ఉండి దేవుని కుమారుడవని దేవదూషణం గావిస్తున్నారు కనుక మిమ్ము మేము రాళ్లతో కొడతామని ప్రయత్నం చేశారు. అయినా సరే ప్రభు వారి మాటలను లెక్క చేయక తాను చేయవలసినటువంటి మంచి పనులు చేయడానికి ముందుకు సాగిపోయాడు. తండ్రి చిత్తానికి నెరవేర్చడానికి ఈ లోకానికి వచ్చానని ముందుకు సాగిపోయాడు. నీవు నేను కూడా ప్రియబిడ్డలారా, మంచి చేస్తున్నప్పుడు సమాజం నిందిస్తుంది. మంచి చేస్తున్నప్పుడు రాళ్ళు రువ్వడానికి ప్రయత్నం చేస్తారు. అయినా సరే మంచి చేయడానికి కంకణం కట్టుకోవాలా, సత్యానికి సాక్షిగా నిలవాలా.